ఈ లోకంలో అత్యంత శక్తివంతమైన వ్యక్తి ఎవరు? మనం కొన్నిసార్లు టీవీల్లో Spider Man, super man, bat man ఇలాంటి వాళ్ళను చూసి వాళ్ళకంటే గొప్ప వాళ్ళు ఎవరూ లేరని అనుకుంటా ఉంటాం. అయితే నేను ఈరోజు మీకు ఒక గొప్ప వ్యక్తి గురించి చెప్పడానికి వచ్చాను. ఈయన ఎంత గొప్ప వ్యక్తి అంటే ఒక్క మాట ఈయన పలికితే అన్నీ వెంటనే జరిగిపోతాయి. ఓ, మీరు ఇప్పటికే తెలుసుకున్నారా? ఆయనే దేవుడు. దేవుడు ఈ లోకాన్ని ఎలా ఉనికిలోకి తీసుకొచ్చాడు, ఈరోజు మనం చూస్తున్న ఈ లోకాన్ని అంతటిని ఎలా కలుగు చేశాడు అని మనం ఆలోచన చేస్తే, దేవుడు తన మాటతోటి సమస్తాన్ని కలిగించిన వాడుగా ఉన్నాడు. ఆయన వెలుగు కలుగునుగాక అనంటే వెలుగు ఏర్పడింది. రెండవ రోజున జలముల మధ్య ఒక ఖాళీ ఏర్పడాలి అన్నాడు. తర్వాత ఈ ఖాళీకి పైగా ఖాళీకి కింద ఉన్నటువంటి నీళ్లను వేరు చేసి ఈ మధ్యలో ఉన్నటువంటి ఖాళీకి ఆకాశం అని పేరు పెట్టాడు. అంతటితో రెండవ రోజు ముగిసింది. మూడవ రోజున నీళ్ళన్నీ ఒక చోటికి రావాలని వాటికి సముద్రము అని పేరు పెట్టాడు. అదే రోజున ఈ నీళ్ల మధ్య ఆరిన నేల కనబడాలి అని చెప్పాడు. ఆ ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడు. భూమి గడ్డిని, విత్తనాలిచ్చే చెట్లను మొలిపించాలి అని అన్నాడు. అలాగే భూమి గడ్డిని, విత్తనాలిచ్చే చెట్లను మొలిపించింది. అంతటితో మూడవ రోజు ముగిసింది. మనకు దినాన్ని, సంవత్సరాన్ని, కాలములను సూచించడం కోసం ఆకాశములో రెండు గొప్ప జ్యోతులను దేవుడు పెట్టాడు. అవి కలగాలి అన్నాడు. నక్షత్రాలు ఏర్పడాలి అన్నాడు. వాటినే మనం సూర్యుడు, చంద్రుడు అని పిలుస్తూ ఉంటాం. దేవుడు అలా మాట్లాడగానే అవి కలిగాయి. అంతటితో నాలుగవ రోజు పూర్తయింది. ఐదవ రోజున ఆకాశంలో పక్షులు ఎగరాలి అన్నాడు. అలాగే జరిగింది. అంతేకాకుండా సముద్రంలో చేపలు, నీళ్ళల్లో ఉండేవన్నీ కూడా పుట్టాలి అన్నాడు. అలాగే జరిగింది. ఇంతటితో ఐదవ రోజు పూర్తయింది. ఆరవ రోజు భూమిలో నుండి జంతువులు రావాలి అన్నాడు. అలాగే జంతువులు, నేల మీద పాకేటువంటివి, పెంపుడు జంతువులు, క్రూర జంతువులు అన్నీ ఏర్పడ్డాయి. దీన్నంతా చూసి మన స్వరూపంలో మన పోలికలో మనిషిని చేద్దాం అని అనుకున్నాడు. అని అనుకుని వాళ్ళు ఈ లోకంలో మనకు ప్రతినిధులుగా ఉంటారని, వారి యొక్క భూమిని అంతటిని అనుభవిస్తూ దీన్ని కావలి కాసేవారుగా, కాపాడేవారుగా ఉంటారని దేవుడు భావించి మనిషిని తయారు చేశాడు. మనిషిని ఎలా తయారు చేశాడో తెలుసా? ఆయన మట్టిని తీసుకొని ఒక రూపాన్ని ఏర్పరిచి ఆ యొక్క ఒక బొమ్మను చేసి ఆ బొమ్మ యొక్క నాసికా రంధ్రాల్లో ఆయన గాలి ఊదితే అప్పుడు మనిషికి జీవమొచ్చింది. ఈ మనిషిని దేవుడు తయారు చేసిన తర్వాత మనిషికి ఏదో లోటుగా ఉన్నట్టు దేవుడు భావించాడు. అంటే ఒంటరిగా ఉన్నాడు, తోడెవరూ లేరు అని అనుకుని మనిషికి తోడుగా ఉండటం కోసం జంతువులన్నిటినీ మనిషి దగ్గరికి తీసుకొచ్చాడు. ఆ మనిషి వాటన్నిటికీ పేర్లు పెట్టేటట్టుగా చేశాడు. అన్నీ ఆయన దగ్గరికి వచ్చి వెళ్తున్నాయి, కానీ ఒక్కటి కూడా ఆయనతో సరిపడిందిగా లేదు. దేవుడు ఏమనుకున్నాడో తెలుసా? ఆ మనిషికి, ఆయన పేరే ఆదాం, ఆ మనిషికి దేవుడు నిద్రను కలుగుజేసి, గాఢ నిద్రను కలుగుజేసి, ఇంకా ఈ రోజుల్లో చెప్పాలంటే మత్తు వేసినట్టుగా వేసి, మత్తుగా ఆయన నిద్రపోతున్న సమయంలో ఆయన పక్కటెముకల్లో నుండి ఒక ఎముకను తీసి స్త్రీనిగా నిర్మించాడు. పురుషునిగా స్త్రీనిగా దేవుడు మనుషులను తయారు చేశాడు. స్త్రీనిగా నిర్మించి వారిద్దరిని ఏకం చేశాడు. వారికి ఒక తోటనిచ్చాడు. ఈ తోటను సేద్యపరచండి, కాపలా కాయండి అని దేవుడు వారిని ఆ తోటలో ఉంచినవాడుగా ఉన్నాడు. ఆ తోటని ఏదేను తోట అంటారు. అయితే దేవుడు వాళ్ళకి ఇవన్నీ ఇచ్చి ఒక చిన్న మాట చెప్పాడు. ఆ మాట ఏంటి, ఆయన ఎందుకు చెప్పాడు, ఆ విషయంలో వాళ్ళు ఎలా ప్రవర్తించారనేది వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఈరోజు మనం విన్న ఈ యొక్క మాటల్లో దేవుడు మనలను సృజించాల్సిన అవసరం లేదు, కానీ ప్రేమ చేత ఆయన మనలను సృజించాడు. ఆయన ఎంత గొప్పవాడో చూసారా? ఒక్క మాట మాట్లాడితే అన్నీ కలిగాయి. దేవుడు ఇప్పటికీ అదే శక్తి కలిగిన వాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన శక్తిని మనం గుర్తించి మన జీవితంలో ఆయనకిష్టంగా మనం నడుచుకుంటే దేవుడు మన జీవితంలో కూడా గొప్ప గొప్ప కార్యములు జరిగిస్తాడు. మన ద్వారా కూడా ఆయన గొప్ప కార్యములు జరిగిస్తాడు. కాబట్టి మనం దేవుని యందు విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి, ఆయన శక్తి యందు నమ్మకం ఉంచి, మనకే చిన్న కష్టం వచ్చినా, మనకే చిన్న సమస్య వచ్చినా అన్నిటిలోనూ శక్తి కలిగినటువంటి దేవుని యందు నమ్మకంతో మనం ఆయనకు ప్రార్థన చేస్తే దేవుడు మనకు సహాయం చేస్తాడు. అంతేకాదు, ఆయన మనలను ఈ రీతిగా కలుగు చేసినందుకు మనం దేవునికి వందనాలు చెప్పాలి. ఎంత అద్భుతంగా మనలను కలుగు చేశాడో. కాబట్టి దేవా, నాకు ఇలాంటి శరీరాన్ని ఇచ్చావు, ఇంకా అన్నిటికంటే గొప్పదేంటో తెలుసా? దేవుడు మనకు తన రూపాన్ని ఇచ్చాడు. ఎవ్వరికీ ఇవ్వలేదు ఆయన తన రూపాన్ని. ఏ జంతువుకి ఆయన రూపం లేదు, ఏ పక్షికి ఆయన రూపం లేదు. దేవుని రూపాన్ని కలిగిన వాళ్ళం మనం మాత్రమే. మనలో మాత్రమే దేవుని యొక్క రూపం ఉన్నది. కాబట్టి దేవుడు మనకు తన రూపాన్ని ఇచ్చినందుకు, మనకు జ్ఞానాన్ని ఇచ్చినందుకు, మనకి ఇలాంటి జీవితాన్ని ఇచ్చినందుకు, మనకు అవసరమైన ప్రతి ఒక్కటి దేవుడు సమకూర్చి ఇచ్చినందుకు మనం దేవునికి వందనాలు చెప్పాలి. ఈ రెండు విషయాలను బట్టి మనము యేసయ్యకు వందనాలు చెప్తూ ఆయన శక్తిని మన జీవితంలో అనుభవించుట కొరకై ప్రార్థన చేద్దామా? ప్రియమైన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మమ్మలను ఇంత అద్భుతంగా సృష్టించినందుకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దేవా, నీ యొక్క ఆలోచన చాలా గొప్పది, నీ ముందు చూపు ఇంకా గొప్పది. మా జీవితాల్లో మాకు అవసరమైనవన్నీ కూడా ముందుగా సృష్టించి ఎవరితోనూ నువ్వు పంచుకోనటువంటి నీ యొక్క రూపాన్ని మాతో పంచుకొని మాకిలాంటి భాగ్యము ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మా జీవితాల్లో మేము నీకు ఇష్టంగా కొనసాగే విధంగా సహాయం చేయండి. మా యొక్క సమస్యలన్నిటిలో మేము నీకు ప్రార్థిస్తూ ఉండగా నీ శక్తిని చూపి నీ గొప్ప కార్యాలు మా జీవితాల్లో జరిగించండి. నీతో సహవాసాన్ని, సంబంధాన్ని మేము కోరుకుంటూ ఉన్నాం. మా యొక్క సహవాసంలో మేము నీతో కలిగి ఉండే సంబంధంలో ఇంకా నీకు దగ్గరగా జీవించినట్లు సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్.